శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంద్రుడికి యాగం చేయాలనుకున్నాడు. శ్రీకృష్ణుడు వద్దని గోవర్ధనగిరికి నివేదన చేయించాడు. అయితే ఇంద్రుడికి కోపం వచ్చింది. కోపం వస్తే ఊరుకుంటాడా? రాళ్లవాన కురిపించాడు. ఆ రాళ్లవానకు తట్టుకోలేక నందవ్రజ ప్రజలందరూ తల్లడిల్లిపోయారు. ఆవులు కూడా బీభత్సం అయిపోయాయి. ఆ చల్లా చెదురైపోయి గాలి వాన రాళ్ల వాన విపరీతంగా కురిపించాడు ఇంద్రుడు కోపంతో. దానికి కృష్ణుడు ఆ గోవర్ధనగిరినే ఎత్తి తన చిటికెన వేలితో దాని కిందకు అందరినీ రమ్మని ఆహ్వానించాడు. అంతే, అందరూ ఆవులు దూడలు గోవర్ధనగిరి కిందకు వచ్చి విశ్రమించాయి. పాపం వారి అలసట అంతా ఆ గోవర్ధనగిరియే తీర్చింది. ఈ గొప్ప బాలురు, గోపాలురు, తల్లులు తండ్రులు అందరూ కూడా గోవర్ధనగిరి కింద ఉండి రక్షణ పొందారు. ఇలా ఎంతసేపు పొందారనుకుంటున్నారు? 7 రోజులు గోవర్ధనగిరిని రాత్రి పగలు కూడా చిటికెన వేలిపై ఎత్తి శ్రీకృష్ణుడు సహాయంగా వాళ్ళందరినీ రక్షించాడు. అయ్యో, కృష్ణుడు ఒక్కడే కష్టపడుతున్నాడే, ఈ కృష్ణుడు చాలా కష్టపడుతున్నాడు, చిటికెన వేలుతో ఈ గోవర్ధనగిరి మోస్తున్నాడు అని తన స్నేహితులంతా కర్రలు దాపు పెట్టారు ఆ గోవర్ధనగిరికి. అలా 4 రోజులు కర్రలు కాపు పెట్టి గట్టిగా పట్టుకున్నారు. అయినా రాళ్లవాన తగ్గటం లేదు. 4 రోజులైన తరువాత శ్రీకృష్ణ, నీకన్నా లావుగా ఉన్నాడు కదా శ్రీధాముడు, వాడు కాసేపు ఈ గోవర్ధనగిరిని పట్టుకుంటాడు, ఇవ్వరా, నీ చెయ్యి నొప్పి పెడతాదిరా అన్నారు స్నేహితులు. నీవు మావాడివేనా లేక దేవుడివా లేక గంధర్వుడివా, ఎవరో చెప్పరా అన్నారు. ఎవరికీ ఇవ్వకుండా తానే మోస్తున్నాడని 4 రోజుల తరువాత కలిగిన సందేహం స్నేహితులకి ఇది. వెన్న దొంగిలించి తిన్నందువల్ల బలం వచ్చింది. ఇట్లా ఎలా మోయగలుగుతున్నావు అని అడిగిన ప్రశ్నకు, నేను వెన్నను దొంగిలించి తిన్నాను కదా, ఆ తిన్నదంతా నాకు బలం, ఆ బలం వల్ల నేను ఈ గోవర్ధనగిరిని మోస్తున్నాను, మీరేమీ భయపడవద్దు అన్నాడు. దొంగిలించి తింటే ఇంత బలం ఉందా అని ఆశ్చర్యపోయారు స్నేహితులు.
తరువాత మీరందరూ నాకేసే చూస్తున్నారా? చూస్తున్నాము. మీ బలం అంతా మీ చూపులలోంచి వచ్చి నాకు చేరింది. అందుచేత నాకు బలం ఉంది. నేను గోవర్ధనగిరిని ఎత్తగలిగాను, మోస్తున్నాను. మీరేం భయపడకండి, ఎవ్వరూ తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పాడు కృష్ణుడు. అవునరా, ఎందుకు నీరసంగా ఉందా అనుకున్నాను నేను అన్నాడు ఒక వెర్రి గోప బాలకుడు. వేణువుని తీసి ఊదటం ప్రారంభించాడు కృష్ణయ్య. మధుమందనుడు అనే బ్రాహ్మణుడు వేణుగానం ఊదితే రాళ్లు కరిగిపోతాయి కదా, ఈ గోవర్ధనగిరి కరిగిపోతే మనమంతా ఏమైపోతాము అన్నాడు ఆ వెర్రి బ్రాహ్మణుడు. రాధ చూస్తుందా లేదా అని చూస్తున్నాడు కృష్ణుడు. ఆమె కాలి గోటిని చూస్తూ ఉంది. అలా ఆమె యొక్క శక్తిని కూడా తనలో నింపుకున్నాడు. సుదర్శన చక్రం గిరిపైన తిరుగుతూ ఉన్నది. అనంతుడు కొండ అంచులు పట్టి ఉన్నాడు. ఇంతకన్నా పరమాత్మను గుర్తించేదెవరు? కానీ గొల్లవారైనా అజ్ఞానము కలవారైనా ఆ వారంతా కూడా కృష్ణుణ్ణి దేవుడని గుర్తించలేక అజ్ఞానంలోనే ఉండిపోయారు. తమను రక్షించిన కృష్ణుడిపై ఎంతో ప్రేమ కలిగిన వారయ్యారు.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, Ramanujadasi.